Amravathi నిర్మాణంలో అత్యంత కీలకమైన నిర్మాణాలు 5 ఐకానిక్ టవర్స్ నిర్మాణం. ఇవి కనుక కంప్లీట్ అయితే దేశంలో ఇటువంటి నిర్మాణాలు మన రాష్ట్రంలోనే ఉంటాయి, అంత స్పెషల్ ఇవి. ఇప్పుడు మళ్ళీ ఇవి వీటి పునాదులు నీటిలో మునిగాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాటిని పట్టించుకోకుండా గాలి కుదిలేయటం వల్ల ఆ వర్షపు నీరు అవి ఇవి వచ్చి మొత్తం నీటిలో మునిగిపోయిన ఆ పునాదులన్నీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 88 లక్షలు ఖర్చు పెట్టి ఆ మునిగిపోయిన పునాదులు ఏవైతే ఉన్నాయో వాటికి అక్కడ డీవాటరింగ్ పనులు చేపించి మొత్తం నీళ్ళన్నీ బయటకు తోడడం జరిగింది. 2 నెలల్లో టైం పట్టింది ఇంచుమించుగా దగ్గర దగ్గరగా. మళ్ళీ ఒక 10 రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల మళ్ళీ కొంతమేర మునిగినాయి. అంటే గతంలో మునిగిపోయినట్టు ములగలేదు కానీ కొంతమేర అయితే మళ్ళీ నీళ్లు చేరినాయి ఈ 5 ఐకానిక్ టవర్స్ దగ్గర. మళ్ళీ డీవాటరింగ్ పనులు జరుగుతున్నాయి. యాక్చువల్గా ఈ విషయం మీద ఏప్రిల్ నెలలో ఒక వీడియో చేశాను నేను. కూటమి ప్రభుత్వం ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులు త్వరితగతిన మొదలు పెట్టాలి, మళ్ళీ వర్షాకాలం సీజన్ వస్తే కనుక మళ్ళీ మునిగిపోయే అవకాశం ఉంటుంది, టెండర్లు త్వరితగతిన పిలిపించాలి అని చెప్పి ఒక వీడియో చేసి పెట్టా. ఇంకా వర్షాకాలం కూడా స్టార్ట్ అవ్వాలి. ఈ మే నెలలో కురిసే చిరుకు పలుకు వానలకే 10 రోజుల నుంచి చిరుకు పలుకు వానలు కురుస్తున్నాయి కదా, వాటికి మునిగిపోయినాయి. అంటే అది ముప్పుకు గురైపోయే ప్రాంతం కాదు. గతంలో చాలా వీడియోల్లో చెప్పా, స్పష్టంగా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఆ ఐకానిక్ టవర్స్ ఏదైతే నిర్మాణం ఉందో అవి ముప్పుకి వరద బారిన పడిపోయి మునిగిపోయే ప్రాంతం అయితే కాదు. పునాదులు ఏవైతే పునాదులు ఉన్నాయో అవి రోడ్డు హైట్ కంటే చాలా కింద కంటే ఒక 30 అడుగుల వరకు తవ్వారు కాబట్టి వర్షం వస్తే ఈజీగా నీళ్ళు చేరిపోయి పనుల ఆటంకం కలిగే అవకాశం ఉంది. అదే జరిగింది ఇప్పుడు కూడా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వీటికి టెండర్లు పిలిచారు. టవర్ 1, టవర్ 2 వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ వారికి, టవర్ 3, టవర్ 4 ఎల్ఎన్టీ వారికి, అదేవిధంగా టవర్ 5 వచ్చేసి ఎన్సీసీ వాళ్ళకి కాంట్రాక్ట్లు అయితే ఇవ్వటం జరిగింది. కాంట్రాక్టుల ఇష్యూ అయితే ఒక కొలిక్కి వచ్చేసింది. ఇప్పుడు ఈ కాంట్రాక్ట్లు ఎవరైతే తీసుకున్నారో మళ్ళీ వాటర్ చేరినాయి కదా, వాటికి డీవాటరింగ్ పనులు చేస్తున్నారు. ఇప్పటి నుంచి హై స్పీడ్లో పనులు సాగుతాయని చెప్పి నేను అనుకుంటున్నా. మేబీ ఈ 5 టవర్ల నిర్మాణం ఈ 3 ఏళ్ల కాలంలో మళ్ళీ ఎన్నికలు వచ్చే సమయానికి కంప్లీట్గా పూర్తి చేసేస్తారు. అందులో నాకు ఎటువంటి డౌట్ లేదు. ప్రజలకు చెప్పే విషయం, అది మునిగిపోయే ప్రాంతం కాదు. మళ్ళీ వాటర్ వచ్చేసినాయి కదా అని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు వీళ్ళు కొన్ని హడావిడి కార్యక్రమాలు చేయొచ్చు. మునిగిపోయే ప్రాంతం అయితే కాదు. పునాదులు ఏవైతే కిందకంటా ఉన్నాయో, రోడ్డు కంట కిందకంటా ఉన్నాయి కాబట్టి వర్షం కూర్చున్నప్పుడు ఖచ్చితంగా వాటర్ చేరుతుంది. ఇంకా కాంట్రాక్టులు ఆలస్యం కావటం వల్ల అక్కడ ఓపెన్గా వదిలేయటం వల్ల వర్షం కూర్చింది, నీళ్ళు వచ్చినాయి. అదే పనులు జరుగుతూ ఉంటే కనుక వాళ్ళు వాటర్ రానివ్వరు. ఆ విషయాన్ని నేను ఏప్రిల్లో ఒక వీడియోలో చెప్పా. త్వరితగతిన పనులు ప్రారంభిస్తే కనుక పనులు నడుస్తూ ఉంటాయి కాబట్టి ఒకవేళ వర్షాలు కురుస్తూ ఉన్నాయి ఎప్పటికప్పుడు వాళ్ళ మోటార్ సహాయంతో నీళ్ళు అనేవి నిండిపోకోకుండా బయటికి పంపించేస్తూ ఉంటారు. 2029 నాటికి ఈ 5 ఐకానిక్ టవర్స్ల నిర్మాణం కంప్లీట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైన నిర్మాణం జరిగినట్టే, ఆంధ్రప్రదేశ్ రాజధాని యొక్క దశ దిశ మారినట్టే.